హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము ఈవినింగ్ స్నాక్స్ కింద పిజ్జా అయితే చేసుకుంటాను వితౌట్ ఓవెన్ అన్నట్టు. మేమైతే ఫస్ట్ ప్రోడక్ట్స్ అన్నీ తీసుకున్నాం. పిజ్జా సాస్, స్వీట్ కార్న్, ఇంకా క్యాప్సికమ్ తీసుకున్నాం మేము. ఫస్ట్ ఈ చపాతీ పిండి తీసుకొని తగినంత ఉప్పు, ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్నాక కలుపుకొని కొంచెం కొంచెం నీళ్ళు పోసుకోవాలి పిండిలా. మేమైతే ఈ కూరగాయలు అయితే తీసుకుంటున్నాం. మీకు ఇష్టమైన మీరు తీసుకోవచ్చు. మా మమ్మీ అంతలోపే పిండి కలిపేసింది చూడండి. ఇట్లా సాఫ్ట్గా రావాలి పిండి అయితే. మేమైతే ఫ్రీ హీట్కి వదిలేసాము పొయ్యి పెట్టేసి. మీకు బటర్ పేపర్ ఉంటే చేసుకోవచ్చు, లేకపోతే లేదు. గీని ప్లేట్ మీద, బటర్ పేపర్ లేకపోతే గీని ప్లేట్ మీద రుద్ది స్ప్రెడ్ చేసి, పిండిని స్ప్రెడ్ చేసి హోల్స్ పెట్టుకోవాలి. మొత్తం పిండి నిండా హోల్స్ పెట్టుకుంటూ పోవాలి. తర్వాత హోల్స్ పెట్టుకున్నాక సాస్ వేసుకోవాలి. సాస్ కొంచెం చాలానే వేసుకోవాలి, ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది కాబట్టి. సాస్ వేసుకున్నాక చీజ్ యాడ్ చేసుకోవాలి. చీజ్ పీసెస్ పీసెస్ కన్నా వేసుకోవచ్చు, పెద్ద చీజ్ అన్నీ వేసుకోవచ్చు, మీ ఇష్టం అది. మీకు ఇష్టమైతే చీజ్ వేసుకోవచ్చు, లేకపోతే లేదు. చీజ్ వేసుకుంటే బాగుంటుంది. చీజ్ వేసుకున్నాక చిల్లీస్ ఇంకా వెజిటేబుల్స్ అన్నీ మేము పెట్టేసినాం. క్యాప్సికమ్ ఇంకా టమాటో అన్నీ పెట్టేసాం. తర్వాత హీట్ అయ్యాక, హీట్ అవుతుంది. మేమైతే ఇవన్నీ పెట్టేసాం. మన మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే స్వీట్ కార్న్. తర్వాత వెజిటేబుల్స్ అన్నీ వేసాక పైన చీజ్ పెట్టేయాలి. పెట్టేసినాక ఇక పొయ్యి చపాతీ మీద కూరగాయలన్నీ సర్దుకున్నాక హీట్ అవుతున్న గిన్నెలో పిజ్జా ప్లేట్ పెట్టుకోవాలి. ఒక 20-25 మినిట్స్ ఆగాక మన పిజ్జా is ready. మా మమ్మీ అయితే ఫస్ట్ టైం నా కోసం ట్రై చేసింది. చాలా అంటే చాలా బాగుంది పిజ్జా. మేము నచ్చేసి 2 టైమ్స్ చేసుకున్నాం పిజ్జా, పిండి మిగిలింది. నేనైతే ఇక్కడ తిని చూపిస్తున్నా చూడండి, సూపర్ ఉంది పిజ్జా. Like and subscribe.